శ్రీమాత్రే నమః. రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయాం అంటారు. అంటే గత జన్మ రుణం లేకుండా ఎవ్వరూ మన జీవితంలోకి రారు. వీళ్ళు నాకు నచ్చలేదు, వాళ్ళు నాకు నచ్చలేదు, వీళ్ళు నా లైఫ్ నుండి వెళ్ళిపోవాలి అనుకున్నంత మాత్రాన ఎవరూ వెళ్ళరండి. మనకు వచ్చేటువంటి ఏ బంధమైనా సరే మనం చేసినటువంటి పుణ్య రుణమో పాప రుణమో ఈ జీవి ఈ ఇప్పుడు మన జీవితంలోకి వస్తారు. ఆ రుణం తీరేంత వరకు మనం అసహించుకున్నా ఏం చేసినా ఆ రుణం అయితే వెళ్ళరు వాళ్ళు. అందుకని ఏ రుణం సంపాదించుకున్నా నెగిటివ్ రుణం కాకుండా మంచి రుణాన్ని సంపాదించుకుంటే ఆ వచ్చేటువంటి బంధాలు ఆనందంగా ఉంటాయని మన శాస్త్రం చెప్తుంది. అందుకే ఏం చేసినా మంచి పనే చేయాలి. మాట్లాడినా, సలహా ఇచ్చినా, ఏం చేసినా మంచినే చేయాలి అని మనం చెప్తాము. గత జన్మలో మనం చేసినటువంటి నెగిటివ్ అంటే ఒక మనిషికి చేసినటువంటి చెడ్డ పని రుణంగా మారి వాళ్ళల్లో మన మీద ఒక కక్షాభావాన్ని పెంచుతుంది. అలాంటి వ్యక్తులు కనుక మన జీవితంలోకి వస్తే నరకప్రాయం అవుతుంది. జీవిత భాగస్వాములుగా వస్తే చెప్పనవసరం లేదు. అలాంటివి చాలామంది అనుభవిస్తూ ఉంటారు. అందుకని ఎప్పుడైనా మంచి పనే చేయాలి.